నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. పిల్లలు పెద్దలు ఎంతగానో ఎదురుచూసే వినాయక చవితి వచ్చేస్తోంది. గణేశ నవరాత్రుల పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది అందమైన స్వామి విగ్రహాలు, ఆయన దగ్గర పెట్టే లడ్డూతో పాటు వ్రతం సమయంలో పూజించడానికి వినియోగించే పత్రి. ఇతర దేవుళ్ల పూజల్లో పువ్వులను వాడితే వినాయక చవితి నాడు చేసే వ్రతంలో 21 రకాల ఆకులను వాడతాము. ఒకప్పుడు స్వామికి ఎటువంటి ఆకులు సమర్పించాలనే విషయంపై ప్రజలలో అవగాహన ఉండేది, కానీ నేడు చాలామందికి తెలియదనే చెప్పాలి. మరి ఆ 21 రకాల ఆకుల గురించి తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మాచిపత్రం, అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు, బృహతి పత్రం అంటే వాకుడు, బిల్వపత్రం అంటే మారేడు, దుర్వాయుగ్మం అంటే గరిక, బదరీపత్రం అంటే రేగు, దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త, అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, వటపత్రం అంటే మర్రి, చూతపత్రం అంటే మామిడి, కరవీరపత్రం అంటే గన్నేరు, విష్ణుక్రాంత పత్రం, దాడిమి పత్రం అంటే దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం అంటే మరువం, సింధువార పత్రం అంటే వావిలి, జాజి పత్రం అంటే సన్నజాజి, గండకీ పత్రం అంటే దేవకాంచనం, శమీపత్రం అంటే జమ్మి, అశ్వత్థ పత్రం అంటే రావి, అర్జున పత్రం అంటే మద్ది. ఈ 21 పత్రులతోనే మనం చవితి రోజు వినాయకుడిని పూజించాలి. ఇలా వినియోగించే ఆకులలో కొన్ని పాలు స్రవించేవి కాగా కొన్ని పసరు స్రవించేవి. వాటిని చేతులతో తుంచేటప్పుడు ఆ రసాలు మన చర్మంపై పడి శరీరంలోకి ఇంకి రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు నరాల పటుత్వం పెంచుతాయి. అలాగే ఆ పత్రుల కోసం అడవులలో తిరిగినప్పుడు అక్కడుండే ఔషధ మొక్కల ద్వారా వచ్చే వాయువులు పీల్చడం వల్ల ఊపిరితిత్తులు శుద్ధి చెంది శ్వాస సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ ఏమైనా రోగాలు అప్పటికే ఉంటే అవి పోయే అవకాశం పుష్కలంగా ఉంటుందని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. ఇక గజముఖుడైన వినాయకుడిని ఏనుగుతో పోలుస్తాము. సహజంగా ఏనుగులు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ఆకునో కొమ్మనో లాగుతూ ఉంటాయి. అదేవిధంగా మన మనస్సులో ఉండే కల్మషం అనే తీగలను తన తొండంతో స్వామి లాగిపడేసి స్వచ్ఛమైన మనుష్యులుగా మారుస్తాడనేది ఒక ఆధ్యాత్మిక భావన. ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉండటం వల్లనే వినాయక చవితి రోజున ఈ 21 పత్రులను విధిగా వాడతాము. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.